ఈరోజు ప్రత్యేకించి ఈ ఫిలిం నగర్ దేవ దేవాలయ సముదాయానికి రావడానికి కారణం ఇక్కడ కొత్తగా మూడు దేవాలయాలు ప్రారంభం జరిగింది వాటిల్లో ఒక దేవాలయం నా చేతుల మీదుగా ప్రారంభం కావడం అనేది నాకు ఆ భగవంతుడు నాకు ఇచ్చినటువంటి గొప్ప అవకాశం నేను భావిస్తున్నాను దానికి ప్రత్యేకించి మురళీమోహన్ గారికి నేను నా అలాగే స్వామి స్వరూపానంద స్వామి గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అండ్ ఇది ఒక పక్కన ఉంటే ఈ రోజున ఇది సమయం కాదు ఇది అలాంటి సందర్భం కాదు రాజకీయాలు మనం మాట్లాడకూడదు కానీ ఒక తప్పుడు ప్రచారం జరుగుతున్నటువంటి ఈ నేపథ్యంలో నేను దాన్ని ఖండించడం కోసంగా అవకాశం తీసుకుంటున్నాను సోషల్ మీడియాలో బీజేపీకి దగ్గర అవుతున్నాడనా లేకపోతే బీజేపీలో చేరుతున్నాడనో బీజేపీ వర్గాలు చిరంజీవిని చేరు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాయనో ఇలా రకరకాలుగా వస్తున్నటువంటి వార్తల్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను ఇది బేస్లెస్ అలాంటి ప్రయత్నాలు ఎవరు అది అది చేయటం కానివ్వండి ఆ రకమైన ఆలోచన కానివ్వండి ఎటు మాకు లేనే లేదు రాజకీయాల్లో ఉన్నంత వరకు కాంగ్రెస్తోనే ఉంటాము కాంగ్రెస్తోనే నా రాజకీయ జీవితం ముడిపడి ఉందని చాలా ఖచ్చితంగా చెప్తున్నాను ఇంకా ఇలాంటి వార్తలకి అవకాశం లేకుండా బ్యూర్జీని సమాప్తం చేయాలి ఫుల్ స్టాప్ పెట్టాలి థ్యాంక్ యూ